శ్రీ వీరాంజనేయ స్వామి వారి దేవస్థానంలో వేంచేసి ఉన్న శ్రీ కృష్ణ సాయిబాబా మందిరం 22వ వార్షికోత్సవం సందర్భంగా స్వామివారికి ప్రత్యేక అభిషేక పూజా కార్యక్రమాలు నిర్వహించామని విన్నకోట శ్రీనివాసరావు శర్మ అన్నారు. సోమవారం ఆలయ ప్రాంగణంలో స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వాగు వీరాంజనేయ స్వామివారి దేవస్థానంలో వేంచేసి ఉన్న శ్రీ కృష్ణ సాయిబాబా మందిర 22వ వార్షికోత్సవం సందర్భంగా సద్గురు సాయినాథ్ మహారాజుకి పంచామృత అభిషేకాలు, పసుపు, కుంకుమ, గంధమ, విభూతితో స్వామివారికి అభిషేకాలు నిర్వహించడం జరిగిందని చెప్పారు. 22 సంవత్సరాలుగా బాబావారి గుడిలో ఈ కార్యక్రమం నిర్వహించడం ఆనవాయితీగా వస్తుందన్నారు. అనంతరం స్వామివారి తీర్థప్రసాదాలను భక్తులకు అందజేశామన్నారు. మధ్యాహ్న సమయంలో భక్తులకు అన్నప్రసాద వితరణ కార్యక్రమానికి సహకరించిన దాతలు అడ్డూరి రామచంద్రరావు, జగుపిళ్ళ కనకారావు కార్యక్రమాన్ని నిర్వహించారని తెలిపారు. ఈ కార్యక్రమం ఆలయ ఈవో why Sitaramayya, ఆలయ కమిటీ అధ్యక్షులు నందిపాటి నాగవెంకట శ్రీనివాసరావు పర్యవేక్షణలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించామని తెలిపారు.
పద పద, ఏంటో ఆలోచిస్తాను. రామ్మా ఇటు పద.
నీకు ఒకసారి నువ్వు అడ్డం లేవు.
స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం జిగాతు భేషజం సన్నో అస్తు ద్విపదే సం చతుష్పదే.
ఊర్ధ్వం జగాతివేషజం అన్నోऽस्तु ద్రవదే
ఓం
గాతుం గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపదే దేవే స్వస్తిరస్తు స్వస్తిర్మానుషేభ్యः ఊర్ధ్వం జగాతువేషజం అన్నోऽस्तు ద్రవదే చతుష్పదే.
స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం జిగాతు భేషజం సన్నో సం చతుష్పదే. ఓం శాంతి శాంతి శాంతి.
ఓం శాంతి శాంతి శాంతిః.
సశీర్షా పురుషః సహస్రాక్ష సహస్రపాత్ స భూమిం విశ్వతో వృత్వా అత్యతిష్టదశాంగులం యద్భూతం యచ్చ భవ్యం ఉతామృతత్వస్యేశానః యదన్నేనాతిరోహతి ఏతావానస్య మహిమా అతో జాయాగుశ్చ పురుషః పదోస్య విశ్వాభూతాని త్రిపాదస్వ
సహస్రాశీర్షా పురుషః సహస్రాక్ష అత్యజాంగులం పురుష వేవేదకం సర్వం యదన్నేనాతిరోహతే ఏతావానస్య మహిమా అతో జాయగుంసి పురుషః పాదోऽస్య విశ్వాభూతాని త్రిపాదస్యామృతం దివి త్రిపాదోర్ధే పురుషః
పాదోస్యేహ భవాత్ పునః
తతో విశ్వనక్రామతు
శాసనానసనేభి తస్మాద్విరాడజాయత విరాజో అధిపూరుషః అగ్రమతన్వత వసంతోస్యాసీదాజ్యం గ్రీష్మ ఇద్మశరద్దభిः సప్తాస్యాసం పరిదయः సప్తస్య పృథక్కృతాः పూర్వపదస్య యద్వైస్యः పద్భ్యాగుం విశ్వకర్మణ సంవర్తతాది తస్య
దేవాగ్నమతన్వత వసంతోస్యాసిదాజ్యం గ్రీష్మ యద్మసతుర్దభిः సప్తాస్యాస సప్తకృతాः. సైడ్గా సైడ్గా రండి, సైడ్గా రండి. ఆ పిల్లగారు చేస్తుంది. ఆదిత్యవర్ణం తమస్తు వారే సర్వాణి రూపాణి చిచ్చతేన నామాని కృత్వా అభివదనాస్తే
హిరణ్యవర్ణం మయీం లక్ష్మీం జాతవేదో
జాతవేదో మహావహ
తాం మహావహ జాతవేదో లక్ష్మీమనపగామినీం యస్యాం హిరణ్యం ప్రభూతముదా శ్రీకామసత్యమజేత్ ఆలంకృతవత్తైవ చిక్లీతైలి విస్తృతాः ఋషయస్తే త్రయః పుత్రా స్వయం శ్రీదేవి దేవత పద్మాననే.
ప్రబోధిని.
కొద్ది కొద్ది కొద్దిగా కొంచెం కొంచెం ఏంటమ్మా, అందరికి ఇవ్వండి. చాలు చాలు.
కొంచెం కొంచెం ఒక్కొక్క
పార్వతమ్మ కూడా బయటికి వెళ్ళమను. పై పక్కకండి.
పార్వతమ్మ నువ్వు దారి
కొద్దిగా తప్పండి మాస్టర్, కొద్దిగా రండి, ఇటే రండి మీరు. రండి గురుగారు.
వస్తున్నా.
నీళ్ళు పోయండి.
గంధంలో కూడా పోయి గంధంలో కూడా పోయి.
మధురం శ్రీ షిరిడి సాయి నామం, సుమధురం శ్రీ షిరిడి సాయి రూపం, జగములోన వెలుగు నింపే తేజం సాయి, జనములోన ఒకడు అయిన దైవం సాయి, మనసులోన మంచి పెంచు మార్గం సాయి.
నమః హరి ఓం. మన వాగు సెంటర్లో వేయించేసి ఉన్న శ్రీ వీరాంజనేయ స్వామి వారి దేవస్థాన ప్రాంగణంలో శ్రీ కృష్ణ సాయిబాబా మందిరంలో రోజు ఈ రోజు సాయిబాబా మందిరం కట్టి 22 సంవత్సరాలు పూర్తి చేసుకుందండి. ప్రతి సంవత్సరం కూడా వార్షికోత్సవాలు చేస్తూ ఉంటారు. ఈ 22 సంవత్సరం వార్షికోత్సవానికి పొద్దున్న తెల్లవారుజాము సుప్రభాత సేవ, అనంతరం సాయిబాబా గారికి 14 కలశాలతో అభిషేకం జరిగిందండి. అలాగే ఈ కార్యక్రమాన్ని నిత్యం గురు పౌర్ణమి కానీ వార్షికోత్సవం కానీ ఈ కార్యక్రమాన్ని బాబాకి సంబంధించిన కార్యక్రమాలన్నీ చింతాడ రామచంద్రరావు గారు, అలాగే కనకారావు గారు, వీళ్ళందరూ కలిసి చెరుకుల్లి కనకారావు గారు ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తూ ఉంటారండి. అలాగే ప్రతి నిత్యం ఈ స్వామి వచ్చి కనకారావు వచ్చి బాబా గారి సేవ చేసుకుంటూ ఉంటారండి. ఆ కుటుంబం చల్లగా ఉండాలి, ప్రతి ఒక్కరూ బాగుండాలని కోరుకుంటున్నానండి. నా పేరు విన్నకోట శ్రీనివాసశర్మ అండి. ఈ పక్కన ఉన్న అయ్యప్ప వినాయక సుబ్రహ్మణ్య దేవాలయం పనిచేస్తుంటాను. ఈ కార్యక్రమాన్ని ఈ రోజు ఈ బాబా గారి అనుగ్రహం కలిగిందండి. ఈ కార్యక్రమాన్ని చేయడానికి ఈ ఈ ఆనందంతో ప్రతి ఒక్కరూ బాగుండాలి, అందరితో మనం ఉండాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు, సన్మంగళాని భవంతు.
Like, subscribe and press the bell icon for new updates.